నోవాహు దినముల్లో ఎలాగుంటుందో మనిషి కుమారుడు రాకడ కూడా అలాగే ఉంటది అన్నారు.
అలాగే ఉంటుంది.
మరి ఆ దినాలు ఇప్పుడు చూస్తున్నాం లేదా? సరే, పెళ్లి చేసుకోవడం ఎప్పటి నుంచి జరుగుతున్నాయి?
చూస్తున్నాం.
పెండ్లు పెళ్ళిళ్ళు చేయటము, ఇల్లు కట్టడము, ఇదంతా ఎప్పటి నుంచో జరుగుతున్నాయి, ఇప్పుడేం కొత్త కాదు అనుకుందాము. అపార్ట్మెంట్ల మీద అపార్ట్మెంట్లు ఒక పక్క కూలిపోతున్నా, ఒక పక్క కడుతున్నారు, ఓకే.
అవును.
కానీ జలప్రలయాలు చూడు ఎట్లుంది? ఎట్లుందంటే ఏదో ఒక దేశంలో కాదు, ముప్పై ఎనిమిది దేశాలు.
ముప్పై ఎనిమిది దేశాల్లో, ఒక దేశంలో
అంటే మనకు తెలిసిన సునామీలు ఎట్లాంటివంటే ఏదో ఒక దేశంలో వచ్చింది, మన భారతదేశంలో కూడా వచ్చింది.
వచ్చింది.
కానీ ఇప్పుడు ఎట్లుందంటే ప్రపంచం యావత్తు
కదిలి
కొట్టుకొని పోయినా కూడా ఆశ్చర్యం లేదు. అంటే పెండ్లు చేసుకుంటూ ఇల్లు కట్టుకుంటూ నోవాహు జలప్రలయము దినాల్లాగే మనిషి కుమారుడు దినాలు ఉంటాయంటే, వచ్చే దినాలు ఉంటాయంటే వీటన్నిటికీ ఆ జలప్రలయం కూడా ఏడవుతుందిగా.
అవును.
కఠినపరచుకోవద్దు, కఠినపరచుకోవద్దు. నీ రాతి గుండెని నేను తీసివేసి నీకు మాంసపు గుండెని ఇస్తాను.
మాంసం కూడా ఇస్తాను.
ఇంకా కఠినమే. సృష్టికర్త అయినటువంటి దేవుడు ఇన్ని కార్యములు చేస్తున్నా ఇంకా లోకము కఠినత్వంలోనే ఉంది.
ఉమ్.
అయితే వారు ఉన్నారు, కానీ మనం ఎట్లున్నాం? దేవుడు నమ్ముకున్నాము అంటే ఖచ్చితంగా మనకేముంది? మాంసపు.